Hello అందరికీ, welcome back to our channel lookout with Hanshi. It's Monday, around 3 అవుతుంది. మార్నింగ్ లిక్షితాని స్కూల్కి, మోహన్ని ఆఫీస్కి వంట చేసి పంపించేసిన తర్వాత and I took a day off అనమాట. ఈరోజు లీవ్ పెట్టేశాను. ఎందుకో తెలీదు, I was feeling very very low, చాలా టయర్డ్గా అనిపించింది. అండ్ ముందు రోజు నైట్ కూడా అస్సలు నిద్ర లేదనమాట. Somehow Likshita was not keeping well. అది సరిగ్గా పడుకోక నన్ను కూడా పడుకోనివ్వలేదు. సో ఆ నిద్ర మబ్బులోంచి కొంచెం బయటకు రావడానికి I'm making myself a cold coffee. Summers వచ్చేసినాయి కదా, నాకైతే టూ హాట్గా ఉంది, మా ఇంట్లో అయితే ఇంకా వేడిగా అనిపిస్తుంది. And something or other thing చల్లగా తాగాలి అన్న క్రేవింగ్ అయితే ఎప్పుడూ ఉంటుందన్నమాట. So I decided to have a cold coffee. ఒక 10-15 మినిట్స్ రిలాక్స్ అయ్యి I wanted to start cleaning my kitchen. మా కిచెన్ చూసారు కదా ఎలా ఉందో. It's just ఒక్క పూట నేను వంట చేసి ఏమీ సదరకుండా అలా వెళ్ళి పడుకున్నాను అనమాట. And look at the messy kitchen. So ఇంట్లో ఒక పూట ఆడవాళ్ళు పాజ్ అనేది ఇస్తే ఎంతమంది ఇల్లులు ఇలా తయారవుతాయో. <laughs> That's where I say home makers, we are doing a great job. Don't ever feel మీరేమీ చేయట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాం, ఇలానే ఉంటున్నాం అని చెప్పి. మీరు లేని ఇల్లు అసలు ఇల్లే కాదు. అండ్ సండే రోజు మేము నెక్సస్ మాల్ వెళ్ళామన్నమాట. And I also did some shopping. Sunday vlog నేను maybe Sunday or Saturday post చేస్తాను, ఎడిటింగ్ ఆన్ ప్రాసెస్లో ఉంది. సో అక్కడ హోమ్ సెంటర్లో కొన్ని షాపింగ్ చేశాను. ఫస్ట్ వచ్చేసి ఈ గ్రేటర్ అనమాట. కింద చిన్న బాక్స్ వచ్చింది, చీజ్ అది గ్రేట్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి. అండ్ మెంబర్షిప్ తీసుకుంటే నా బిల్ మీద, అంటే మా వదిన కూడా కొన్ని పర్చేస్ చేసింది అనమాట హోమ్ సెంటర్లో. సో మా ఇద్దరి బిల్ బేస్ మీద నాకు ఈ డిన్నర్ సెట్ ఫ్రీగా వచ్చింది, since I hold a membership with Home Center. So ఇది చాలా క్యూట్ అనిపించింది అనమాట. Ceramic 4 dinner plates, 4 small plates and 4 bowls వచ్చాయి. They are like super cute. Daily యూస్కి అయితే చాలా బాగుంటుంది.
And I also bought this big kadai. ఇది స్టెయిన్లెస్ స్టీల్లో ఈ మోడల్ ఉంది, బట్ నాన్ స్టిక్లో లేదనమాట. So I thought I grab one. అది వచ్చేసి 1299 or 1199 పడింది, which is a fair deal అనిపించింది. Okay, I'm back with the cleaning process. Kitchen clean చేయలేదన్నమాట అసలు. వంట చేసి I left everything then and there. Breakfast చేసి ఇంకా పడుకున్నానంటే I woke up around like 3 o'clock. So for the first time I felt ఏం కాదులే, ఇలా ఉంటే ఇప్పుడు ఇల్లు ఏమవుతుంది అన్న సిచ్యువేషన్లో ఉన్నానన్నమాట మార్నింగ్ నేను. ఎందుకో తెలీదు, I was completely tired, and maybe because of my cycle or maybe because overboard అవుతుంది వర్క్ అన్న దానికో ఏమో తెలీదు, అన్నీ అలా పడేసి జస్ట్ నిద్రపోవాలి అన్న కాన్సెప్ట్తో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అండ్ కాలింగ్ బెల్ ఆఫ్ చేసి పడుకున్నాను అనమాట. సో యా, ముందు ఈ అక్షయ పాత్రని ఎంటీ చేసే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. <laughs> I'm also going to deep clean the sink, tap, everything అనమాట. సో ఇది డీప్ క్లీన్ చేసే సింక్ చాలా రోజులైంది. So I wanted to do it right now. And I sometimes regret ఈ సింక్కి ఎందుకు వెళ్ళాము అని చెప్పి, because since it is black and మనకు వచ్చేవి హార్డ్ వాటర్, సాల్టీ వాటర్ కాబట్టి ఆ వాటర్ మార్క్స్ ఏదైతే ఉంటుందో ఇలా బ్లాక్ మీద ఎక్కువ వైట్ కలర్లో కనిపిస్తూ ఉంటుందన్నమాట. And it's such a pain to maintain this sink look black and shiny. So weekly once సింక్ని deep clean చేసి నేను ఇలా ఆయిల్ అయితే మొత్తం అప్లై చేస్తానన్నమాట. సో ఆయిల్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు. సో ఆ బ్లాక్నెస్ అనేది అలా కంటిన్యూ అవుతుంది. అండ్ సింక్ మీద యాంటీ స్క్రాచ్ స్క్రబ్తోనే క్లీన్ చేయాలి. లైక్ స్టీల్ స్క్రబ్తో కానీ దేంతో స్క్రబ్ చేసినా దాని మీద ఉన్న పెయింట్ ఏదైతే ఉంటుందో అది పోతుంది అనమాట. సో ఆ స్టార్టింగ్లో సింక్ మీద పెయింట్ అలానే పోయింది, మా పనమ్మాయికి తెలియక స్క్రబ్ చేసేసింది అనమాట. సో ఎనీవే, సో వేసుకున్నాం కాబట్టి మెయింటైన్ చేయాల్సిందే. Now it looks much better. And my plants need water అనమాట. They are so dehydrated. Like watering చేసి ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది. సో ఎవ్రీ టైం నేను తీసి అయితే వీటికి వాటరింగ్ చేయను. So weekly once or twice ఇలా బాటిల్తోనే వాటరింగ్ ఇచ్చేస్తాను అనమాట. And I also decided to clean my OTG and oven. OTG అయితే దానికి దేనికైతే పర్పస్లో కొన్నానో <laughs> అది వాడడం తప్ప స్టోరేజ్ బాక్స్ లాగా ఎక్కువ యూజ్ చేస్తున్నాను. So I decided not to put anything inside and use it properly. And summers వస్తున్నాయి కాబట్టి దీని యూసేజ్ అయితే ఎక్కువే ఉంటుంది. And oven is like must and should అనమాట. మా ఇంట్లో ఎవ్రీడే వన్స్ ఆర్ ట్వైస్ ఏదో ఒకటి హీట్ చేసుకోవడానికన్నా దేనికైనా మేము ఈ మైక్రో ఓవెన్ అయితే వాడతాము. So I decided to deep clean it because it's been already like 2+ months that I have cleaned it. And to clean it, కొంచెం వాటర్లో vinegar, baking soda and lemon వేసేసి దాన్ని ఒక 2 to 3 minutes వరకు హీట్ చేస్తాను అనమాట. సో that లోపల అదంతా ఎవాపరేట్ అయ్యి నీట్గా ఏదైతే ఆడ్ స్మెల్ ఉంటుందో అది రాకుండా ఉంటుంది. అండ్ తర్వాత నీట్గా స్క్రబ్ చేసి క్లీన్ చేస్తాను.
And all done with the kitchen cleaning. It at least took me 1 hour to clean everything అనమాట. And it's almost 6 in the evening. So I decided to have a good dinner and quick dinner too. ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ లంచ్ ఏం తినలేదన్నమాట. Morning breakfast and I had one cold coffee, that's it. For the dinner tonight I'm going to make palak roti and also egg curry. ఫ్యాన్సీగా ఏం చేయట్లేదు, just simple recipe of the egg curry, most of you all know. So palak roti ఏంటి అని అంటే, కొంతమంది పాలకూరను ఉడకపెట్టి దాన్ని పేస్ట్ చేసి పిండిలో కలుపుతారు. But I don't think so, ఉడకపెట్టాల్సిన అవసరం అయితే నాకు ఉందని అనిపించదు. ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీ పాలకూర ఏం వాడము, జస్ట్ ఒక కట్ట లేకపోతే 2 కట్టలు మనం వేసేదానికి అది పచ్చి వాసన అయితే ఏం రాదు. సో నేను డైరెక్ట్గా వాష్ చేసి గ్రైండ్ చేసేసి పిండిలో కలిపేస్తాను అనమాట. And which is similar to the roti that I made earlier. Beetroot roti ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇది కూడా ఉంటుంది. You don't see the huge difference, and but it is very healthy because as you're eating it raw.
And I'm just making a simple egg curry to go with the palak roti. So just the onions and tomatoesని add చేసి, వన్స్ ఆయిల్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత with basic masalas like salt, కారం, పసుపు అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు ఎగ్స్ క్రాకిల్ చేసి వేసేస్తాను. That's it, nothing much or nothing fancy than this. And I'm going to apply some ghee on the rotis అనమాట. మోహన్ మరి అసలు ఆయిల్ లేకుండా, గీ ఆర్ బటర్ లేకుండా రోటీస్ తినడు. He don't like it. And palak roti కదా, మళ్ళీ ఎలా ఫేస్ పెడతాడో ఏమో అని చెప్పి I applied it అనమాట. And I would definitely recommend you all to try this kind of rotis, ఎందుకంటే మనం కొన్ని ఐటమ్స్ వెజ్జీస్ ఏంటంటే డైరెక్ట్గా తినలేము, బట్ ఇట్లాంటి ఫామ్లో అయితే ఈజీగా తినేయచ్చు. It's really really healthy.
సో నాకైతే ఇది బాగా నచ్చింది. Mohan said beetroot roti was much better than this palak roti అని చెప్పి. ఆయనకు బీట్రూట్ రోటీ నచ్చిందంట. ఓకే. ఎంత సింపుల్ కుకింగ్ చేసినా, ఎంత సింపుల్ మీల్ అయినా సరే, ఈ సింక్లో మటుకు నిండా గిన్నెలు వచ్చేస్తాయి. మీ ఇంట్లో కూడా అంతేనా? <laughs> Emptying the Akshaya Patra once more for the next day use అనమాట. And all done for today. So I took a good shower and did my skincare too, and slept for the day. That's all for this video. Hope you guys liked my content and thanks for watching till the end. See you all on the next video really very soon. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Bye bye.